హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మన రెసిపీ నువ్వులు పల్లీలతోటి చేసుకునే నువ్వులు ఉండలన్నమాట. ప్లెయిన్గా నువ్వులతో కాకుండా దీనిలో కొద్దిగా వేరుశనగపప్పు కూడా మిక్స్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ముందుగా ఒక కప్పు తెల్ల నువ్వులను తీసుకుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇవి ఫ్రై అయినాక కలర్ కూడా చేంజ్ అవుతాయి. అలా ఫ్రై చేసుకున్న నువ్వుల్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఏ బౌల్లో అయితే మనం నువ్వులు తీసుకున్నామో సేమ్ అదే బౌల్ తోటి పీనట్స్ వేరుశెనగపప్పు కూడా తీసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలండి. చూడండి, ఇలా మంచిగా కలర్ చేంజ్ అయ్యి బాగా ఫ్రై అయిన దాకా వేపుకున్న తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి చల్లారనివ్వాలి. ఈలోపు బాండీలో ఏ కప్తో అయితే పల్లీలు నువ్వులు తీసుకున్నామో అదే కప్ తోటి బెల్లం తీసుకొని కొద్దిగా వాటర్, అంటే ఒక three four spoons water add చేసుకుంటే సరిపోతుంది. బెల్లం ఇలా బబుల్స్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని దీనికి పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం కొద్దిగా ఉడికి ఇలా తీగ ఫామ్ అవుతుంది అనుకోగానే మనం ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుల్ని వేరుశెనగపప్పుని వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను నువ్వులు వేసేసాను. అలానే వేపి చల్లారిన తర్వాత పొట్టు తీసి బద్దలు చేసుకున్న వేరుశెనగపప్పును కూడా వేసుకుంటున్నాను. ఈ రెండింటిని బెల్లంలో కలిసేలాగా బాగా మిక్స్ చేయాలి. నేను స్టవ్ ఆఫ్ చేయలేదండి. ఈ పాకంలో నువ్వులు వేరుశెనగపప్పు బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. పాకం కూడా దగ్గర పడే వరకు ఇలా ఉడికించాలి. ఇలా దగ్గరే ఉండి తిప్పుకుంటూ పాకం కూడా మనకి చిక్కపడాలండి. ఇలా లూజ్గా లేకుండా చిక్కపడిన వరకు ఉంచాలి పొయ్యి మీదే. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో చేసుకోవాలండి. చూడండి, పాకం చక్కగా ఉడుకుతూ ఇదంతా కూడా దగ్గర పడిపోతుంది. ఇందులో ఇప్పుడు మనం ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుందాం. నెయ్యి అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం అది. కానీ నెయ్యి వేసుకుంటే బాండీగా అంటుకోకుండా టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. నెయ్యి వేసుకొని ఇలా బాగా తిప్పుకుంటే మనకి బాండీకి అంటుకోదండి. చూడండి, దగ్గర పడిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మనం ఉండలు చుట్టేసుకోవడమే. చూడండి, చల్లారిన తర్వాత ఇలా బాల్స్ లాగా చేసేసుకోవడమేనండి. ఇది చల్లారిన తర్వాత మీకు ఉండలు కనుక రానట్లయితే ఒక్క నిమిషం పొయ్యి మీద పెడితే మళ్ళీ ఈజీగా ఉండలు వచ్చేస్తాయండి. అంతేనండి, మన హెల్దీ హెల్దీ పల్లి నువ్వులుండలు రెడీ అయిపోయినాయి. నువ్వులు హెల్త్కి చాలా మంచిది కదండి, కాబట్టి రోజు ఒక నువ్వులుండ చక్కగా తినచ్చు. వీటిని మనం టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. Enjoy the recipe.